కూడా పాలాభిషేకం కార్యక్రమం ఉంది. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. అందరూ కలిసిపోయే
సంవత్సరం నుంచి కూడా ప్రతి రైతుకి కూడా ఒక గుర్తింపు కార్డు ఉండాలనే ఉద్దేశంతో, అందరికీ ఆధార్ కార్డు ఎట్లయితే ఉందో అలాగే ఒక గుర్తింపు కార్డు ఉండాలనే ఉద్దేశంలో మనకి ఫార్మర్ రిజిస్టర్ ఐడి అనే ఐడి కార్డు ప్రతి రైతుకు కూడా అందించడం జరిగింది.
అలాగే ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వద్దు, కోటి సంతకాల సేకరణ అని చెప్పి తిరిగింది. దేనికి వచ్చింది వాళ్ళు? మొన్న తుఫాన్ పడ్డది కదా, తుఫాన్ అప్పుడు ఏమో గుండ్లకమ్మ నీళ్ళు నీ ఊరు ముంగిట్లోకి వచ్చినాయి. అయ్యా ఏమన్నా కొట్టకపోతామేమో, మా పశువులు పోతాయేమో, లేదంటే ఇబ్బంది పడతామేమో, ఆ గుండ్లకమ్మ పొంగుతా ఉంది, మీరు ఎవరన్నా రెస్క్యూ టీం వాళ్ళని పంపించండి, పోలీసు వాళ్ళని పంపించండి అని చెప్పి మీ ఊర్లో రావాలి కదా, మీ ఊరు నాయకులు మీ దగ్గరికి రావాలి కదా. ఒక్కడు మీ ఇంటికి వచ్చిండమ్మా? ఒక నాయకుడు కానీ, మీ ఊరు నాయకులు కానీ, ఇంకొకరు కానీ, అరే మనకి ఏమైనా తుఫాను వల్ల నష్టం జరిగిందా, ఏమైనా ఇబ్బంది ఉందా అని వచ్చిందమ్మా? అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడే పట్టలేదు, ఈ రోజు మాత్రం అన్ని కావాలా, సంతకాల సేకరణ అంటే మాత్రం ఊర్లో తిరగాల. కష్టాల్లో ఉన్నప్పుడు వస్తే సరిపోద్ది. మేము తిరిగామమ్మా, యాడ ఇబ్బంది అంటే ఆడ మేము ఈ అధికారులు అందరం కూర్చొని అందరం తిరిగాం. యాడ నీళ్లు పొంగుతున్నాయంటే ఆడికి పోయాం, యాడ పాములు కప్పలు ఇళ్ళలోకి వస్తున్నాయంటే ఆడికి పోయాం, పాములు పట్టించాం, తేలను పంపించాం, ఇంకా ఇబ్బందులు ఉన్న కాడ ఇబ్బందులను రెక్టిఫై చేసుకుంటూ వచ్చాం. ఒక రకంగా ఒక యజ్ఞం చేసిన మా 7 రోజులు ఒక తుఫాన్ యుద్ధం చేశాం తుఫాన్ మీద. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది అంటే ఆడ అండగా నిలబడ్డాం. ఈరోజు 1750 ఎకరాలు మీకు నష్టపోయిన పంటకు నష్టపరిహారం రాపిచ్చాం. మరి వాళ్ళు రాపియాలి కదా, మరి వాళ్ళకి ఎందుకు ఏ రకంగా సపోర్ట్ చేయకపోతే అవుతుంది, ఏ రకంగా చేయాలి కొట్టకపోతే? అంటే నేను ఈడ మాట్లాడింది మీ 100 మంది తోటే, కానీ మీరు ఇంటికి పోతే 200 500 మంది ఉంటారు, వాళ్ళతో మాట్లాడండి. నారాయణ రెడ్డి ఈ రకంగా మాట్లాడిపోయింటే నిజమా కాదని అడగండి. ఇది మంచికి మాట్లాడిండా లేకుంటే ఇతను ఎప్పుడు ఇంతేనా అని అడగండి. నారాయణ రెడ్డి మాట్లాడింది కరెక్టే కదా అని అంటే మీ ఆశీర్వాదాలు మాకు ఇవ్వండి. అందరి మరి ఇతను మాకు కథలు చెప్పిపోయినాడులే అని అనిపిస్తే మీరు ఏ శిక్షలు వేసినా మేము పడతాం. కష్టపడి పని చేస్తా ఉన్నామమ్మా, కష్టపడి పని చేస్తా ఉంటే పని చేస్తున్నాడు, పని చేసినాడు పాపం నారాయణ రెడ్డి పని చేపించి పెట్టినాడు అందరితోటి, వాళ్ళు వాళ్ళ నాయకులు కష్టపడి పని చేసినారు అని అంటే మీ రేపు పోయి గుండ్లకమ్మలో దూకమంటే దూకుతారు. పోయి అవతల ఓట్లు నా బర్రె తీసుకురమ్మంటే పోయి తీసుకొస్తారు దూకిపోయి. చేసినాడు చేసినాడు అంటే కదా మీరు చేసిన వాడిని చేసినాడు అనకపోతుంటారు, చేయనోడు వస్తే తప్పెట్లు కొడితేనేమో మనం నవ్వుకుంటూ చేతులు ఊపుతుంటారు. మనలో కూడా మార్పు రావాలమ్మా. ఎల్లకాలం ఇంతే ఉందమ్మా, ఇంతే ఉందమ్మా. ఈరోజు మార్కాపురం జిల్లా పేడని వీళ్ళు అమ్ముతారు. ఆ పేడ నమ్మి ఆ పశువుల పోషణ కావాల్సినవి ఇది చేస్తారు. అయితే ఒక 5 ఎకరాలు అసైన్మెంట్ ల్యాండ్ అని ప్రభుత్వ భూమి 5 ఎకరాలు కేటాయించాలి. ఈ 5 ఎకరాలు గడ్డి పెంచే బాధ్యత వాళ్ళది. దానివల్ల 100 మందికి ఉపాధి దొరికేది దాని ద్వారానే. ఇట్లా అంటే ప్రభుత్వం అనేది ఏ రకంగా ఖాళీ ఉంచకూడదు, ఏదో ఒక రూపాన వీళ్ళకి ఆదాయ వనరులు పెంచాలా అని మన ప్రభుత్వం ఈరోజు కొత్త కొత్త విధానాలతోటి రైతుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి మార్కాపూర్ ప్రాంతంలో ఇటువంటి సౌకర్యాలు అత్యధికంగా కల్పిస్తూ ఈ ప్రభుత్వం పనిచేస్తా పోతా ఉంది. దాన్ని మనం కూడా గుర్తించాల. ఈ ప్రభుత్వం పనిచేసిందా, పనిచేస్తుందా, పని చేయట్లేదా, ఎవరు పని చేస్తున్నారు? మీరు గత పాలకులను కూడా చూశారు, ఏం జరిగిందో మీకు తెలుసు. మీ పొలాలు ఎన్ని లూటయ్యాయో తెలుసు, ఎంతమంది పొలాలు రికార్డులు మారిపోయాయో తెలుసు, ఎన్ని రకాలుగా మీరు ఇబ్బందులు పడ్డారో తెలుసు. ఈరోజు మీ పొలాలకు రేట్లు రాగానే మనుషులు కూడా పెరిగిపోయినారు, మనుషుల ఆదాయాలు పెరిగిపోయినాయి, మనుషుల స్టేటస్లు మారిపోయినాయి. ఎవరు ఈరోజు మనల్ని సామాన్యుని లెక్కేసే పరిస్థితిలో లేరు. కానీ వాళ్ళు మాత్రం మారలే, వాళ్ళకి బుద్ధి రావట్లే. ఇంకా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండా పూర్తి చేసినామని చెప్పి మన అందరి చెవులో పూలు పెట్టిపోయారు. ఇంకా వాళ్ళ మాటలు నమ్ముతున్నారు మన వాళ్ళు కొందరు. మరి కులాలు రాజకీయాలు మరి ఏం అన్నం పెడతాయో నాకైతే అర్థం కావట్లేదు. అన్నం పెడితే ఎవరికి పెడతాయి అంటే ఆ ఇద్దరు ముగ్గురు నాయకులకు అన్నం పెడతాయి. ఎందుకు మిమ్మల్ని అడ్డం పెట్టుకుని నా కాడ మా వాళ్ళు ఇంతమంది ఉన్నారు, నా జనాలు ఇంతమంది ఉన్నారు, నువ్వు అంటే మా ఊరు రానియం, లేకపోతే అటు చేయను ఇటు చేయమని చెప్పి నాయకులను బెదిరిస్తారు. కాబట్టి ఆ నాయకులు చెల్లుతారు, ఆ నాయకులు లబ్ధి పొందుతారు. ప్రజలు ఏమైనా లబ్ధి పొందుతున్నారా? ప్రజలకు ఏమైనా మేలు జరిగిందా? ప్రజలకు మేలు చేయాలని ఉద్దేశం ఉంటే వెలుగొండ ప్రాజెక్టు ఎందుకు పూర్తి చేయాలి? ఎందుకు మనకు నీళ్లు ఇవ్వాల? నీళ్లు ఇస్తున్నామని చెప్పి మోసం చేసిపోతే వాళ్ళకు ఓట్లేసిండ్రు మన ఊర్లో. మోసం చేసేవాడికి ఒకటే న్యాయము, పని చేసేవాడికి ఒకటే న్యాయం. ఎంతవరకు ధర్మం? మనకు మంచి చెడు ధర్మము విచక్షణ అనేది మనకుందా? ఉండాల్సిన పని లేదా? సరే, ఇంట్లో మగవాళ్ళు అంటే వాళ్ళ మాటలు వినొచ్చు, విన్నారనుకోవచ్చు. మీరు ఆడోళ్ళమ్మ, మీరు కూడా ఉన్నారు కదా అక్క చెల్లెళ్ళు, మీరైనా ఒరే మయ్యా వాడు కొంపలు కూల్చిండు, వీళ్ళు కొంపలు నిలబెడుతున్నారు, వీళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేద్దాం, వీళ్ళు ఉంటే బాగుంటది అని చెప్పి మీరు చెప్పాలి కదా. మీరు చెప్తేనే కదా వాళ్ళు మారేది. మీరు బోవ పెట్టకుండా ఒక పూట ఆగండి, ఫస్ట్ ఎండగట్టండి, అప్పుడు చూద్దాం. కోసం ద్వారా మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు చాలా మంది ట్రాక్టర్లు కావాలని, సోలార్ ఫెన్సింగ్లు కావాలని, రోటోవేటర్లు కావాలని, తైవాన్ స్ప్రేయర్లు కావాలని, నాగళ్ళు కావాలని, గొర్రెలు కావాలని, ఇలా మీరు కావాల్సిన అన్ని కూడా ఏమేమైతే ఇస్తే మేము బాగు చేసుకుంటాం, మా పొలాలు మేము అధిక దిగుబడులు తీసుకుంటామని చెప్పారు. ఇవన్నీ కూడా మీరు చెప్పారు. వీటన్నిటిని నోట్ చేసుకుని పైన అధికారులకు తెలియజేయడం జరిగింది. ఇవన్నీ కూడా పైన చంద్రబాబు గారు అధికారులు కూర్చొని దఫా దఫాలుగా కొందరికి కొందరికి చేసుకుంటూ ఈ 5 సంవత్సరాల్లో మీకు ఏ ఇబ్బంది లేకుండా చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. మనం కూడా ఒకసారి ఆలోచన చేయాలి, అరే మనం ఏం చేస్తా ఉన్నాం, ఇప్పుడు మనం ఎంతో బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్నాం, మన పరిస్థితి ఏంది, మనము చేసే ప్రధానమైన తప్పు ఏంటంటే ఒకడు ఒక పంట వేస్తే ఇంక అందరం అదే చేస్తాం. రెండో పంట వేద్దాం, మన పొలానికి ఈ పంట సరిపోతది, ఈ సీజన్ లో ఈ పంట పండుతది, మనం కొద్దిగా కష్టపడితే ఇన్ని రూపాయలు సంపాదించుకోవచ్చు అనే ఆలోచన ఎవరు చేయట్లా. వాళ్ళు కందులు వేస్తే కందులు వేస్తారు, మినుములు వేస్తే మినుములు వేస్తారు, లేదంటే అందరూ వేయకుండా అంటి పెడితే అందరూ వేయకుండా అంటి పెడతా ఉన్నారు. దీనివల్ల మనం అభివృద్ధి చెందటంలా, మన ప్రాంతాలు బాగుపడటంలా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతా ఉంది. మన బ్రతుకులు కూడా మారాలా, మనం మన బ్రతుకులు మార్చుకునే దాంట్లో మనకు మనం శ్రద్ధ తీసుకోవాలి. ప్రభుత్వాలు సాయం చేస్తాయి, కానీ కొంత పార్ట్ మాత్రమే, మిగిలింది మనం చేసుకోవాలి. కానీ అలా మనం ఎంతమంది ఆలోచన చేసి చేసుకుంటా ఉన్నాం, ఎంతమంది మనం పట్టించుకుంటున్నాం. ఈరోజు ప్రభుత్వం ప్రతిదీ కూడా మీ గురించి ఆలోచన చేస్తా ఉంది. ఈరోజు మీరు కందులు వేస్తారు, అయ్యా కందులు అమ్ముకోకండి, మీరు కందుల్ని కంది బ్యాళ్ళు చేసి అమ్ముకుంటే మీకు అధిక దిగుబడులు వస్తాయి, అధిక లాభాలు వస్తాయి, మీరు బాగుపడండి అని చెప్తుంది. ఆ కంది బ్యాళ్ళకు సంబంధించినటువంటి మిషన్లు మేము ఇప్పిస్తాం, లోన్ ఇప్పిస్తాం, సబ్సిడీలు ఇప్పిస్తాం, దాని ద్వారా బాగుపడండి అని చెప్తా. మిరపకాయలు వేస్తున్నారు, మిరపకాయ గుంటూరు తీసుకుపోయి అమ్ముకుంటున్నారు, మిరపకాయలు అమ్మవాకండి, దాన్ని కూడా కారం పొడి చేసి ప్యాకెట్లు చేసి అమ్ముకోండి. ఆ రకంగా మిషన్లు కావాలంటే మేము ఇప్పిస్తాం, లోన్ ఇప్పిస్తాం అని చెప్పి తిరుగుతా ఉంది.